నమస్తే, నేను మీ Nagesh. శాసనసభ డిప్యూటీ స్పీకర్ raguramakrishnaraju గారి ఒత్తిడికి, బెదిరింపులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మెట్టు దిగిన వాతావరణం కనిపిస్తోంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఏమంటే, raguramakrishnaraju గారు ysrcp ప్రభుత్వ హయాంలో ఎంపీగా ఉండగా తన మీద ఒక కేసు నమోదైంది. ఆ కేసు విచారణకు సంబంధించి సిఐడి కార్యాలయంలో అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ తనను తీవ్రంగా హింసించారని, అంటే కస్టోడియల్ టార్చర్, తనను చంపడానికి కూడా ప్రయత్నించారు సునీల్ కుమార్తో పాటు ఇంకొంతమంది అని raguramakrishnaraju గారు ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చాక గుంటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును బేస్గా తీసుకొని ప్రభుత్వం ప్రత్యేకంగా ఒంగోలు ఎస్పీని విచారణాధికారిగా నియమించి విచారణ జరిపిస్తూ ఉంది. ఈ విచారణలో భాగంగా తులసీబాబు అనే గుడివాడ telugudesamparty నాయకుడిని విచారణాధికారి ప్రకాశం జిల్లా ఎస్పీ విచారణకు పిలిపించడం, విచారణ తర్వాత ఆయన్ని అరెస్టు చేసినట్లు ప్రకటించడం, అతన్ని మేజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచే పరిస్థితి ఉన్న క్రమంలో గుడివాడ telugudesamparty ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తులసిబాబు దగ్గరికి వచ్చి ఆ మేజిస్ట్రేట్ దగ్గర హాజరుపరిచే సమయంలోనే తులసిబాబుతో దాదాపు నలభై ఐదు నిమిషాల సేపు మాట్లాడాడు. అతనికి బెయిల్ తీసుకురావడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను, నీకు బెయిల్ తీసుకొని వస్తానని చెప్పి చెప్పినట్లు raguramakrishnaraju గారికి ఎవరో చెప్పారంట. మీడియాలో కూడా ఆ రకంగా వార్తలు వచ్చినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని raguramakrishnaraju గారు తీవ్రంగా రగిలిపోయారు. తనను హతమార్చడానికి తన మీద కస్టోడియల్ టార్చర్ చేసిన వ్యక్తి సునీల్ కుమార్కు ప్లస్ తులసి బాబుకు ఈ ప్రభుత్వంలో తెలియని శక్తుల అండదండలు ఉన్నాయి. అసలు వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏదో అదృశ్య శక్తి అడ్డుపడుతూ ఉంది. గుడివాడ telugudesamparty ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఒక్కడి వల్లే అది సాధ్యం కాదు, అతనికి అంత శక్తి లేదు. సో ఇది కావాలనే ఎవరో ఒక ప్రయత్నం చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళిద్దరినీ కాపాడుతున్నారని చెప్పేసి raguramakrishnaraju గారు బహిరంగంగానే తన అసంతృప్తిని వెళ్ళగడుతూ తన ఆరోపణలు తీవ్రంగా చేశారు. అంటే ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ నారా లోకేష్ గారి గారి మీద కానీ, అంటే అదృశ్య శక్తులు అంటే ఆ ఇద్దరు అనే అర్థం వచ్చేటట్లు ఆరోపణలు చేశారు. సో ఆ తర్వాత తులసిబాబు హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేశాడు. ఆ బెయిల్ పిటిషన్లో శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉన్న raguramakrishnaraju గారు ఇంప్లీడ్ అయ్యారు. సో ఆ రోజు నా మీద కస్టోడియల్ టార్చర్ జరిగింది, ఈ వెనుగండ్ల రాము అనుచరుడు తులసిబాబుతో పాటు అప్పట్లో సిఐడి చీఫ్గా పనిచేసిన సునీల్ కుమార్ వీళ్ళిద్దరూ కలిసి నన్ను ఇబ్బంది పెట్టారు. సో తులసిబాబుకు బెయిల్ ఇచ్చే ముందు నా వాదనలు కూడా వినండి, ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి అని ఆయన హైకోర్టును అభ్యర్థించడం, హైకోర్టు raguramakrishnaraju గారిని ఇంప్లీట్ చేసుకుని ఆయన వేద వాదనలు వినడానికి ఓకే చేసింది. ఈ నేపథ్యంలో మరొకసారి raguramakrishnaraju గారు పరోక్షంగా ఐపీఎస్ సునీల్ కుమార్ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడాన్ని తీవ్రంగా తప్పుపడుతూ బహిరంగంగా ఆరోపణలు చేశారు. అంటే సునీల్ కుమార్ మీద ఇప్పటికే విచారణకు ఆదేశించిన ప్రభుత్వం ఆర్పి సిసోడియాను, హరీష్ గుప్తాను ఇద్దరిని వేసింది. వాళ్ళు సునీల్ కుమార్కు నోటీసులు ఇచ్చారు రిప్లై ఇవ్వమని, అంటే వివరణ ఇవ్వమని. ఆయన వివరణ ఇచ్చి నెల నెలన్నర గడిచిపోయినా కూడా కావాలనే అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని raguramakrishnaraju గారు తీవ్రంగా ఆగ్రహము, అసంతృప్తి వ్యక్తం చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది ఎటు పోయి ఎటు వస్తుందో, raguramakrishnaraju గారితో మనకెందుకు, ఇది ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుందనే ఒక ఆలోచనతో సునీల్ కుమార్ మీద చర్యలు తీసుకోవడానికి అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. ఈ కారణంగానే తాజాగా సునీల్ కుమార్కు ఎవరైతే విచారణ జరిపారో ఆర్పి సిసోడియా అండ్ హరీష్ గుప్తా వీళ్ళిద్దరి దగ్గర నుంచి మరొక తాకీదు పోయింది. మీరిచ్చిండే సమాధానం సంతృప్తికరంగా లేదు, మీ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదని చెప్పి నోటీస్ ఇచ్చారు. సో దీన్ని బేస్ చేసుకొని సునీల్ కుమార్ మీద చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధమైంది. ఈ రకంగా raguramakrishnaraju గారిని సాటిస్ఫై చేయడానికి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే సుశీల్ కుమార్ ఐజీగా ఉన్నప్పుడు, అంటే సిఐడి ఇన్ఛార్జిగా పనిచేసినప్పుడు ఈ అగ్రిగోల్డ్కు సంబంధించిన బాధితులకు సంబంధించిన బినామీ ఖాతాలు సృష్టించి కొన్ని లక్షల రూపాయలు స్వాహా చేశారని, అలాగే సిఐడితో టెక్నాలజీ డెవలప్ చేయడానికి సిఐడి డిపార్ట్మెంట్లో దాదాపు ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు కూడా గోల్మాల్ చేశారు, ఏది టెక్నాలజీ డెవలప్ చేసే పేరుతో అనే ఆరోపణలను కూడా raguramakrishnaraju గారు అప్పట్లో చేశారు. ఇందుకు సంబంధించిన కొన్ని వివరాలను కూడా విచారణాధికారులకు పంపించారని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చాయి. సో మొత్తం మీద ఎలాగైతేనేమి raguramakrishnaraju గారిని ప్లీజ్ చేసుకోవడానికి, అంటే ఆయన ఆగ్రహము ఆవేశం తగ్గించడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక మెట్టు కిందికి దిగినట్లు స్పష్టంగా కనిపిస్తోంది.